వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో రాజధాని ప్రాంతం ఇంకొక ప్రాంతంలో నిర్మాణం చేయడం అనేది లేదు. అది తేటతెల్లం అయింది. ఎవరు అట్లాంటి విషయాలు మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఆపాదించడానికి ప్రయత్నం చేయొద్దని కోరుతున్నాను. అంచేత రాజధాని ఇంకొక ప్రాంతంలో పెట్టండి అని ఎవరైనా రాష్ట్రంలో అడిగేవారు ఉంటే ఆ అంశానికి ఇక చోటు లేదు. ఎందుకంటే డెసిషన్ అయిపోయింది. డెసిషన్ ఇప్పుడు ప్రభుత్వం చెప్పినటువంటి ప్రాంతంలోనే జరుగుతుంది కనుక ఇక ఇతర ప్రాంతాల గురించి ఎవరైనా మాట్లాడినా అది పెద్ద ప్రాధాన్యత లేని అంశం.
అలాగనే మనకి రాజధాని విశాఖపట్నంలో నిర్మించాలి అనేటువంటి నిర్ణయం శివరామకృష్ణ కమిషన్, కేంద్ర ప్రభుత్వం వేసిన కమిషన్ రికమెండ్ చేస్తే చంద్రబాబు దొంగెత్తులు వేస్తున్నాడు. మనం 60 సంవత్సరాలు చెన్నై వెళ్ళాం, అక్కడ ఉండేది మన తాలూకు క్యాపిటల్. మన తండ్రులు తాతలు 1000 కిలోమీటర్లు వెళ్ళి రాజధానికి వెళ్ళి వచ్చేవారు. తర్వాత కర్నూలుకు మారింది ఒక 3 సంవత్సరాలు. ఈ 600-700 కిలోమీటర్లు మళ్ళీ వెళ్ళొచ్చారు మన వాళ్ళు. తర్వాత హైదరాబాద్కు మారింది, మరొక 65 సంవత్సరాలు మన వాళ్ళు అందరూ కలిపి పరిగెట్టారు. ఈవేళ విశాఖపట్నంకి వస్తుందంటే ఏమిటి చంద్రబాబు గారి కోపం అని అంటాను. మేము మనుషులం కాదా? మాకు సదుపాయాలు అక్కర్లేదా? మా చుట్టూన్న ప్రాంతాలు అభివృద్ధి చెందనక్కర్లేదా? ఏంటి పద్ధతి ఏంటి? అది వద్దనుకోనంటే మన ఊరికి వస్తారట, అరసవిల్లికి వస్తారు. ఏది మన పేక్ కోయడానికి అరసవిల్లికి వస్తారు. వాళ్ళకేమి ఇక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం వాళ్ళు హారతలు పడతారు. మీరు ఆలోచించండి, ఎవరిని మనం ఆహ్వానించాలి, ఎవరిని తిరస్కరించాలి రాజకీయంగా అన్నటువంటి విషయాన్ని మీ అందరూ దృష్టిలో పెట్టుకోవాలని మనం చేస్తున్నాం. మన విజ్ఞత ఏంటంటే, మన విశాఖపట్నంలో రాజధానిగా ఏర్పాటైతే మన పిల్లలందరి తాలూకు భవిష్యత్తు బాగుంటుంది, మన తర్వాత తరం తాలూకు భవిష్యత్తు బాగుంటుంది. దానికోసం మీరు చేయాల్సింది కొండాలు ఇవ్వక్కర్లేదు, మీరేం త్యాగాలు చేయనక్కర్లేదు. విశాఖపట్నమే మాకు రాజధాని అనేటువంటి ఏకకంఠంతో ఒక మాట్లాడితే చాలు ఇక్కడికి వచ్చినటువంటి అక్కచెల్లెలందరూ. మీ అందరూ ఒకసారి చెప్పండి, విశాఖపట్నం మన రాజధాని. ఒకసారి అందరూ నోరి పన్నులు అందరూ విశాఖ వద్దని లెక్క. విశాఖపట్నం, విశాఖపట్నం మన రాజధాని విశాఖపట్నం కావాలి. 130 సంవత్సరాల దూరం వెళ్ళాం. ఇప్పుడైనా ఉదయం వెళ్ళి సాయంత్రం ఇంటికి వచ్చే రాజధాని, మన పిల్లల భవిష్యత్తు కోసం ఉపయోగపడే రాజధాని విశాఖపట్నం నిర్మాణం అవుతుందంటే అడ్డొచ్చిన వాళ్ళందరినీ రాజకీయంగా చెలగొట్టేయాలని ఈ సందర్భంగా మీకు మనసు చేస్తూ సెలవు తీసుకుంటున్నాం. నమస్కారం.